ఓం నమో వెంకటేశాయ. 7 శనివారాల వ్రతం. ఈ వ్రతం గురించి మీలో చాలామంది వినే ఉంటారు, చాలామంది చేసుంటారు కూడా. అసలు ఏమిటి 7 శనివారాల వ్రతం? ఈ వ్రతం చేయడం వలన ఎటువంటి ఫలితాలు కలుగుతాయి? ఏ సందర్భంలో ఈ 7 శనివారాల వ్రతాన్ని చేస్తే మనకి మంచి జరుగుతుంది అనే అద్భుతమైన విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంతవరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. దాంతోపాటుగా ఒక గమనిక, మన ఛానల్లో 7 శనివారాల వ్రత కథ వీడియోని చేసి పెట్టడం జరిగింది. ఒకవేళ మీరు ఆ వ్రత కథని వినాలి అనుకుంటే ఆ వీడియో లింక్ని మన డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. మీరు కూడా ఆ లింక్ క్లిక్ చేసి ఆ కథను కూడా విని తరించగలరు. ఇక ఈ 7 శనివారాల వ్రతాన్ని ఎవరు చేయాలి, ఎలా చేయాలి? ఈ 7 శనివారాల వ్రతాన్ని ఎవరైనా చేసుకోవచ్చు. ఎటువంటి వర్ణభేదం కానీ, ధనికులు పేదలు అని భేదం కానీ ఏమీ లేదు. కావలసిందల్లా ఆ శ్రీనివాసుని పైన అఖండమైన భక్తి శ్రద్ధలు ఉండాలి. ఇంకా ఈ వ్రతాన్ని ఎలా చేసుకోవాలి అనే విషయం గురించి ఇప్పుడు మనం చూద్దాం. శనివారం తెల్లవారుజామునే నిద్రలేచి స్నానాదులు ముగించి పూజ గదిని శుభ్రం చేసి వెంకటేశ్వర స్వామిని అలంకరించాలి. పూజ ప్రారంభించి సంకల్పం చెప్పుకోవాలి. బియ్యపిండి, పాలు, బెల్లం, అరటిపండు కలిపి దాంతో ప్రమిదను తయారు చేయాలి. ఇందులో 7 ఒత్తులు వేసి ఆవు నేతితో దీపం వెలిగించాలి. స్వామికి ఎంతో ప్రీతికరమైన ఈ రోజున వైష్ణవులు శ్రీహరిని నియమనిష్టలతో పూజించేవారని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి వేకువజామునే స్నానం చేసి తులసికోట ముందు ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపం వెలిగించిన వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇలా చేసిన వారి ఇంట్లో లక్ష్మీదేవి నిరంతరం కొలువుంటుందని నమ్మకం. శనివారం సాయంత్రం వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆవు నేతితో దీపం వెలిగించే వారికి బాధలు తొలగిపోయి సుఖ సంతోషాలు ప్రాప్తిస్తాయి. ఇలా 7 శనివారాలు స్వామిని పూజిస్తే దోషాలన్నీ తొలగిపోయి చేపట్టిన పనులన్నీ నిరాటంకంగా సాగుతాయని, కోరిన కోరికలు నెరవేరుతాయని పురాణాలు ఘోషిస్తున్నాయి. అయితే ఈ వ్రతాన్ని ఎటువంటి సందర్భంలో చేసుకుంటే మనకి ఎటువంటి ప్రభావం కలుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఎన్నో కష్టాలను మనల్ని బాధిస్తున్నప్పుడు, ఎంత కష్టించినా తగిన ఫలితం దక్కనప్పుడు, మనకి ఎప్పటి నుండో ఒక న్యాయబద్ధమైన కోరిక ఉండి అది నెరవేరకుండా అలా కొనసాగుతూ వస్తుంది అన్నప్పుడు, అలాగే ఏమిటి ఈ బ్రతుకు, ఇన్ని సమస్యలా నాకు అని అనుకున్నప్పుడు, ముఖ్యంగా మీకు ఆ శని ప్రభావ కాలం నడుస్తున్నప్పుడు ఈ వ్రతాన్ని చేసుకుంటే ఆ శనిదేవుని ప్రభావం చాలా కొద్దిగానే మనపై ఉంటుంది. పూర్తిగా ఉండదు అని చెప్పుకోకూడదు. ఎందుకంటే శనిదేవుడు కర్మఫలదాత. ఆయన మనం తెలుసో తెలియకో చేసిన పాపాలను ఆయన మనపై కర్మఫలాన్ని విధించి వాటిని మనం అనుభవించి మనం ఆ కర్మ నుండి విముక్తి కలిగి చక్కని మార్గంలో పుణ్య మనుషులుగా ముందుకు కొనసాగాలని ఆయన మనల్ని నడిపిస్తాడు. ఆయన మనల్ని శుద్ధి చేసే ఒక అద్భుతమైన సాధనం. కాబట్టి మనము ఆ శనిదేవుని మాకు వీలైనంత తక్కువగా మీ ప్రభావం చూపించమని ప్రార్థిస్తూ, ముఖ్యంగా ఆ వెంకటేశ్వర స్వామిని 7 శనివారాల పాటు ప్రార్థించి ఆయన అనుగ్రహం కూడా పొందినట్లయితే శనీశ్వరుడు కూడా తృప్తి చెంది మనకు తక్కువ బాధలతో మన కర్మఫలం నెరవేరుతుంది. అలాగే మనల్ని పట్టి పీడిస్తున్న బాధలు కూడా తొలగిపోయి త్వరలోనే సుఖశాంతులు, ఆయుర ఆరోగ్యాలు, మనశ్శాంతిని ప్రసాదిస్తాడు ఆ ఏడుకొండలవాడు. కాబట్టి ఈ సప్త శనివార వ్రతాన్ని మీరు కూడా ఆచరించి మీకు తీరని కోరికలు, న్యాయబద్ధమైన కోరికలు ఉంటే ఆ దేవుడు శనేశ్వరుడు అలాగే వెంకటేశ్వర స్వామి కూడా మీ కోరికలను తీరుస్తారు. ఈ పూజను చేయలేని వారు ఆ వ్రత కథను మనస్ఫూర్తిగా విన్నా సరే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ఆ పూజా కథను మన ఛానల్లో ఒక వీడియో రూపంలో రికార్డ్ చేసి మరీ ఉంచాం. ఆ 7 శనివారాల వ్రత కథ వీడియో లింక్ని మన ఛానల్ డిస్క్రిప్షన్లో నేను పెడుతున్నాను. మీరు ఆ కథను వినాలి అనుకుంటే ఇప్పుడే ఆ లింక్ని క్లిక్ చేసి ఆ కథను వినండి. ఆ వెంకటేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఆ శనిదేవుడు కూడా తృప్తి చెందుతాడు. ఓం నమో వెంకటేశాయ.